మానవ తప్పిదం వల్ల రహదారి ప్రమాదాలు సంభవిస్తాయని న్యూరో సర్జన్ డాక్టర్ పైలా లక్ష్మీనారాయణ అన్నారు. శనివారం శ్రీకాకుళం నగరంలో జీ న్యూస్తో మాట్లాడుతూ వాహన ప్రమాదాలు శ్రీకాకుళం జిల్లాలో చాలా ఎక్కువగా జరుగుతున్నాయన్నారు. వాహన ప్రమాదాలు చాలా రకాలు ఉన్నాయని, ట్రాఫిక్ రూల్స్లను పాటిస్తూ వాహనాలు నడపటం వల్ల రోడ్డు ప్రమాదం అరికట్టవచ్చన్నారు. ప్రమాదం సంభవించినప్పుడు త్వరితగతిన మెరుగైన సేవలను అందిపుచ్చుకోవటం ద్వారా బ్రతికించటానికి అవకాశాలుంటాయన్నారు. శ్రీకాకుళం జిల్లా వైద్య రంగంలో అభివృద్ధి చెందిందని, ఎటువంటి ఎమర్జెన్సీ సమయంలో కూడా వైద్యం అందించటం జరుగుతుందన్నారు.
రెగ్యులర్గా చూసి రోడ్ ట్రాఫిక్, రోడ్డు మీద జరిగే యాక్సిడెంట్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అంటారు. అలా కాకుండా మిగతా ట్రామాస్ అంటే మేడ పై నుంచి పడిపోవడం, మెట్ల పై నుంచి పడిపోవడం, లేకుంటే కొబ్బరి చెట్టు ఏదైనా చెట్టు నుంచి పడిపోవడం, ఎలక్ట్రికల్ పోల్ నుంచి పడిపోవడము. అలా కాకుండా మనం కొంతమంది డ్యామేజ్ చేస్తుంటారు, ఎవరైనా కర్రతో కొట్టడం కానీ, మనం నడుస్తుంటే ఒక బరువైన వస్తువు పడిపోవడము, అలాంటి వాటి వల్ల కూడా జరిగే ఇంజరీస్ని కూడా ట్రామాటిక్ హెడ్ ఇంజరీ అని అంటారు. మన రోజు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ మన శ్రీకాకుళంలో చాలా ఎక్కువగా అవుతుంది. మనం ఇంత చాలా విశాలమైన రోడ్లు ఉండటం వల్ల దాంట్లో ఏంటంటే మనం హైవేకి వెళ్ళేటప్పుడు, సైడ్ రోడ్ నుంచి హైవేకి వచ్చేటప్పుడు మనం సరిగ్గా సిగ్నల్స్ ఫాలో అవ్వకపోవడం, చాలా స్పీడ్గా మనం డ్రైవ్ చేయటం వల్ల, ఇలాంటి వల్ల కూడా అంటే యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంటుంది. ఈ యాక్సిడెంట్స్ అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఏంటంటే ఇమీడియట్ యాక్సిడెంట్, ప్రైమరీ యాక్సిడెంట్ అని. తర్వాత త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత మెదడులో వచ్చే చేంజెస్ వల్ల కలిగే యాక్సిడెంట్ దాని ఇంజరీని సెకండరీ హెడ్ ఇంజరీ అని అంటారు. వీటి వల్ల మనం ఏంటంటే టైమింగ్స్ బట్టి అంటే ఎంత డ్యామేజ్ అవుతుందని చెక్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఏంటంటే మామూలుగా రెగ్యులర్గా మనం సైన్స్ పరంగా చెప్పుకోవాలంటే ఇందులో మూడు రకాలు ఉంటాయి: mild, moderate and severe. Severe అనేది చాలా ఎక్కువగా అంటే చాలా ఎక్కువ డ్యామేజ్ అన్నట్టు అర్థం అనమాట. దాంట్లో ఏమవుతుందంటే మనకి మీకు మనిషి బాగా మత్తులోకి వెళ్ళిపోవడము, కళ్ళు తెరవకపోవడం, మనం గిల్లినా గిచ్చుకుపోయిన గిచ్చినా ఏం చేసినా అంతలో స్పర్శ లేకపోవడం అంటే చాలా సివియర్ హెడ్ ఇంజరీస్. వీటిలో అనేది ప్రమాదం అనేది చాలా ఎక్కువగా ఉంటుంటుంది. అలా కాకుండా ఏంటంటే మనం ప్రైమరీ అంటే మైల్డ్ అండ్ మోడరేట్లు అంటే మనం సరైన టైంలో మన ఆ three four three to four అవర్స్లో మనం దాన్ని సరిగ్గా శస్త్రచికిత్స చేయగలిగినట్టయితే అందులో తొంభై శాతం వరకు కూడా ఆయన యాక్సిడెంట్ వల్ల ఇంజరీని రికవర్ అయ్యి తన లైఫ్ను లీడ్ చేసుకోవచ్చు.